ఒకవేళ హైందవం ఈ గడ్డ మీద ఆవిర్భవించిన మతమే అయినా ఇస్లాం, క్రైస్తవం సమాన హక్కులు కోరుకోవడంలో తప్పులేదు. అవి ఒకప్పుడు ఎక్కడో పుట్టి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ మతాలను అనుసరించే ప్రజలు కోట్ల సంఖ్యలో ఈ దేశవాసుల్లోనే ఉన్నారు. అవి పరాయి మతాలు ఎట్లా అవుతాయి? ఈరోజు అవి రెండూ మన దేశానికి చెందిన మతాలే. ఆ ప్రజలకు సమాన హక్కులు ఎట్టా నిరాకరిస్తారు? నిరాకరించేటట్టయితే హైందవ మూలాలు కూడా బయట నుండి వచ్చిన ఆర్య సంస్కృతిలోనే ఉన్నాయి కదా. ఆ కారణంగా తాము ముస్లింలకు, క్రైస్తవులకు వర్తింపచేసే తర్కం హిందువులకు తెలుసును కాబట్టి చరిత్రను తిరగరాసి ఆర్యులు ఇక్కడి వారేనని పాఠ్య పుస్తకాల చేత చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. హైందవం ముస్లింల రాకకు పూర్వం చాలా ఉచ్చస్థితిలో ఉండేదని, ముస్లింలు వచ్చి హిందువులను బానిసలు చేసుకున్న క్రమంలోనే హైందవంలోకి నీచమైన లక్షణాలు ప్రవేశించాయని కూడా వీళ్ళంటున్నారు. అంతవరకు మనుషులను గుణాన్ని బట్టి వర్గీకరించిన వర్ణ వ్యవస్థ ఉండిందని, ముస్లిం రాజుల రాక వల్ల భారతీయ సంస్కృతి దెబ్బతిని కరడుగట్టిన కుల వ్యవస్థ ఏర్పడిందని, అప్పటిదాకా మగవాడి సహధర్మచారిణిగా గుర్తించబడిన స్త్రీ ఆ తరువాత మగవాడికి బానిస అయిందని కూడా అంటారు.